ప్రస్తుతం ఓటీటీలో వివిధ జానర్ చిత్రాలు సినీ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. అలాగే పలు భాషలలో సూపర్ హిట్ అయిన సినిమాలను తెలుగులోకి డబ్ చేసి విడుదల చేస్తున్నారు. అలా రిలీజ్ అయిన సినిమాలు ఇప్పుడు ప్రేక్షకులను అలరిస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సినిమా జాంబీ థ్రిల్లర్ సినిమా. దాదాపు 1 గంట 58 నిమిషాల యాక్షన్ థ్రిల్లర్ సినిమా మిమ్మల్ని థ్రిల్ చేయడం ఖాయం. మనుగడ కోసం పోరాటాన్ని హైలైట్ చేసే థ్రిల్లర్ చిత్రం ఇది. ఊహించని మలుపు, యాక్షన్ సీన్స్ మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. ఈ చిత్రానికి 7.8 IMDb rating ఉంది. ఇలాంటి ఒక చిత్రం Train to Busan, దక్షిణ కొరియా సినిమా ఇది. ప్రస్తుతం Amazon Prime Video, Jio Hotstar లో అందుబాటులో ఉంది. Train to Busan అనేది 2016లో దక్షిణ కొరియాలో విడుదలైన చిత్రం. దర్శకుడు యోన్ చాంగ్ జోంబీ వైరస్ దాడి కారణంగా జరిగే సంఘటనల గురించి తెరకెక్కించారు. ఈ చిత్రం పూర్తిగా రైలులో జరిగే కథ. ఒక తండ్రి తన చిన్న కూతురుతో కలిసి తమ తల్లిని చూడడానికి రైలు ఎక్కుతాడు. కానీ రైలు బయలుదేరడానికి కొన్ని నిమిషాల ముందు వైరస్ సోకిన ఒక మహిళ తెలియకుండానే రైలు ఎక్కుతుంది. ఆ మహిళ నుంచి ఇన్ఫెక్షన్ కంపార్ట్మెంట్ అంతటా వ్యాపిస్తుంది. రైలు ముందుకు కదులుతున్న కొద్దీ ప్రయాణికులలో ఉద్రిక్తత పెరుగుతుంది. తన కూతుర్ని రక్షించుకోవడానికి తండ్రి చేసే పోరాటం ఒకవైపు, గర్భవతి అయిన భార్య కోసం ఓ వ్యక్తి చేసే పోరాటమే ఇది. ఇద్దరూ కలిసి పెరుగుతున్న జాంబీల గుంపుతో పోరాడుతుంటారు. ఈ చిత్రంలోని భావోద్వేగ సన్నివేశాలు మిమ్మల్ని ఆద్యంతం కట్టిపడేస్తాయి. త్యాగం, భయం, ఆశ, ప్రేమ అన్ని భావోద్వేగాలు ఉత్కంఠ కలిగిస్తాయి. Train to Busan ప్రపంచవ్యాప్తంగా భారీ విజయాన్ని సాధించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా 841 కోట్లు వసూలు చేసింది. ఇక ఇప్పుడు ఓటీటీలో దూసుకుపోతుంది.